నువ్వు దగ్గరుంటే వాళ్ళని షూట్ చేయరు. Hold the gun. Fire!
అంత ఫైరింగ్ అవుతుంటే అమ్మాయిని పట్టుకున్నావేంట్రా?
మిమ్మల్ని చూడగానే అర్థమైపోయిందండి, మళ్ళీ బయటికి ఎప్పుడు వస్తుందో తెలీదు, అందుకే గట్టి పడేసుకున్నా.
అంత ఇష్టమా అది? నీలాంటోడు కూడా లవ్ చేస్తాడని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
మీకు ఎలా అర్థమైందా? నేను ఇంకా లవ్ దాకా పోలేదు మేడం.
ఏ
వీక్ అయిపోతాం మేడం. లవ్ అంటే పెయిన్. ఏదైనా తేడా వస్తే ఆడవాళ్ళు ఏడుస్తారేమో, మా మగాళ్ళు ఎక్కెక్కి ఏడుస్తారు. నాకు ఏడవడం నచ్చదు మేడం. మీరు మళ్ళీ లవ్ అని చెప్పి భయపెట్టకండి.
ప్రేమంటే భయమా? స్లమ్ కోసం ఇంత చేస్తున్నావు, అది ప్రేమ కాదా?
మేడం, దేశాన్ని ప్రేమించడం వేరు, ఆడదాన్ని ప్రేమించడం వేరు. I love India. రూపాయి ఖర్చు ఉండదు. I love you. సరదా తీరిపోద్ది మేడం.
ఒక్కసారి వాసుకొని చూపించండి.
ఎందుకు చూడాలి వాడిని? వాడు నిన్ను లవ్ చేయట్లేదంట.
నాకు తెలుసు, నేను వాణ్ణి లవ్ చేయట్లా.
లవ్ కాకపోతే ఏం చేసుకుంటారే మీరిద్దరు?
ఏదో ఒకటి చేసుకుంటా. మమ్మల్ని వదిలేయండి, నేను ఇక్కడే ఉంటా.
జాన్, మీరింటికి వెళ్ళండి. రాత్రి అంతా ఇది ఇక్కడే ఉండని, అప్పుడు తెలుస్తుంది.
జాన్,
చాలామంది మోహానికి పెట్టుకునే పేరు ప్రేమ. కానీ వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నా అది మోహమే అనుకుంటున్నారు. వాళ్ళిద్దరు మనసులో ఒకటే, వాళ్ళ ఆలోచనలు ఒకటే. Both are mad, madly in love.
ఎంత పని చేశావురా! ఆ పిల్ల నిన్ను కలవాలని రాత్రంతా బయటే కూర్చుంది. బంగారం లాంటి కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగావు కదరా. ఛీ!
మేడం, మోనికని కలవాలట. కానిస్టేబుల్ని చంపేస్తానని బెదిరిస్తున్నాడు మేడం వాస్కో. అలాగే మేడం.
అబ్బా రండి మేడం, గట్టి కుమ్మేశారు. ఈ మధ్య మీ పోలీసులు బాగా రొమాంటిక్గా తేరారు మేడం.
నేను చెప్పాను కాబట్టి అక్కడితో ఆపారు, లేకపోతే సాలిటరీ సెల్లో పడేసేవారు.
మోనికా ఎక్కడ మేడం?
ఏం మాట్లాడతావు మోనికాతో? ఏం మాట్లాడాలని ఇంత పెంట చేసావు బే సాలే?
మేడం, నా మనసులో ఏముందో మీ ముందు ఓపెన్గా చెప్పేస్తా, అసలు దాని ఇష్టం. ఇదే లాస్ట్ మీటింగ్, ఒకసారి పిలవండి ప్లీజ్.
మోనికా,
రాత్రి అంతా ఏడ్చావా?
నీకు ఉరి శిక్ష పడుతుందంట, నిజమేనా?
లేదు, మహా అయితే లైఫ్ వేస్తారు.
నువ్వేమైనా జడ్జారా? అన్ని ముందే చెప్తున్నావు.
ఈ నెలలో నన్ను కోర్టుకి తీసుకెళ్తారు. జడ్జి గారు ముచ్చటపడి ఓ 2-3 ఏళ్ళు వేస్తే ఇక్కడే బుద్ధిగా ఉంటా. ఒకవేళ లైఫ్ వేస్తే 24 గంటలు తిరక్క ముందు నీ ఒళ్ళో ఉంటా.
ఎలా ఉంటావు?
డీల్ కూడా దూకేస్తా. ఏం చేసినా ఇప్పుడే ఈ వయసు ఈ మోహం మళ్ళీ రావు. 2-3 ఏళ్ళైతే నువ్వు మేనేజ్ చేస్తావు. 14 ఏళ్ళైతే నీకు ఇంట్రెస్ట్ పోద్ది, నాకు ఇంట్రెస్ట్ పోద్ది.
ఎవ్వరికీ టెన్షన్ లేదు, ఒక్క నాకు తప్ప. నెల రోజుల తర్వాత కోర్టు తీర్పు వచ్చింది. వాస్కోకి లైఫ్ సెంటెన్స్ పడింది. కానీ ఎక్కడో డౌట్, వాడు జైలు నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తాడని.
మేడం, వాడు ఎస్కేప్ అవడానికి ట్రై చేస్తే వాడిని పట్టుకుని తీసుకెళ్లి సాలిటరీ సెల్లో వేశాం మేడం.
గుడ్.
ఒకవేళ లైఫ్ వేస్తే 24 గంటలు తిరగకముందు నీ ఊళ్ళో ఉంటాను.
సాలిటరీ సెల్ ఎక్కడా?
మేడం, ఇక్కడ పెద్ద గొయ్యి ఉంది మేడం.
వెళ్ళి చూడండి. నీచే క్యా హై దేఖ్.
మేడం, ఇక్కడ పెద్ద టన్నెల్ ఉంది.
వాడు జీవితంలో తవ్విన ఒకే ఒక టనల్ ఇదే. It's a long 1 kilometre tunnel from Aguada central jail to a cattle shed. ఇది ఎప్పుడో తవ్వి పెట్టుకున్నాడు. వాడిని ఎప్పుడు అరెస్ట్ చేసినా పెట్టేది సెంట్రల్ జైల్లోనే. కరెక్ట్గా టనల్ సాలిటరీ సెల్కి పెట్టుకున్నాడు. కావాలనుకున్నప్పుడు తప్పు చేయటం, సాలిటరీ సెల్కి వెళ్ళిపోవటం. సాలా మాస్టర్ మైండ్. గ్యాంగ్ మొత్తం పోలీస్ డ్రెస్లు వేసుకుని పోలీస్ బండిలో తిరుగుతూ డిపార్ట్మెంట్ మొత్తం కన్ఫ్యూజ్ చేసి పడేశారు.
టనలా జైల్కా? ఖచ్చితంగా వాడు పోలీసులోకి దొరకడు. దొరికితే మనకే దొరకాలి. ఎక్కడెక్కడ ఎంతెంత డబ్బు కప్పెట్టాడో వాడికే తెలుసు.
पूरा गोवा को नाकाबंदी कर दो, सारी चेक पोस्ट को इन्फॉर्म करो।
రేయ్, వీళ్ళు పోలీసు వాళ్ళు కాదురా.
భాయ్, మనకు తెలియకుండా మన షిప్ కింద డబ్బంతా దాచారు. బాక్స్లో ఉన్న డబ్బంతా వెహికల్స్లోకి ఎక్కిస్తున్నారు. सभी के सभी पुलिस यूनिफॉर्म में भाई, और पूरा व्हीकल्स भी पुलिस व्हीकल्स है भाई.
John.
Yes madam.
Vasco jail నుంచి తప్పించుకున్నాడు.
వాట్?
నీ చెల్లెక్కడా?
నా కళ్ళ ముందే ఉంది మేడం.
దాన్ని అక్కడే ఉంచు, నేను ఇప్పుడే వస్తున్నాను.
Sure madam. Okay. Monica, Monica, Monica పారిపోతుంది మేడం.
ఫాలో చేయి దాన్ని.
రేయ్, ఆ రెండు కార్లు సైజ్ చేయండి. డబ్బంతా తీసుకెళ్ళి ఇంట్లో దాచేయండి. ఇల్లు మాత్రం ఆక్కూడదు.
బాబు ఎక్కడా?
అందరు చక్కర్ గాడికో, గాడి చక్కర్, చక్కర్ గాడికో.
బ్యాక్ సైడ్ డబ్బుందేమో చూడరా.
డబ్బేం లేదు చూడు.
ఎక్కడికి వెళ్తున్నారమ్మా?
John, track Monica's mobile immediately and find her location.
Yes madam. నీ ఫ్రెండ్, నీ గర్ల్ ఫ్రెండ్ ఇద్దరు నా దగ్గర ఉన్నారా? పెహలే కిస్కో మారు బోల్. నీ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్, నీ friend, girl friend, friend. I think girl friend better.